Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 5వ వచనం, నీవు మ్రొక్కుకొనిన దాన్ని చెల్లించుము. ప్రియమైన వార్లారా, ఈరోజు దేవుని వాక్యము మనకు ఒక ముఖ్యమైన ఆధ్యాత్మికమైన బోధన చేస్తూ ఉంది. మొక్కిన దానిని నెరవేర్చుట. మనము కొన్నిసార్లు కష్ట సమయంలో దేవుని ఎదుట మొక్కుబడి చేస్తాము. ప్రభువా, నీవు ఈ సమస్య నుండి విడుదల కలుగజేస్తే నేను ఇదిగో ఇలా చేస్తాను అని వాగ్దానము చేస్తాము. కానీ కష్టము తీరిపోయిన తర్వాత ఆ మొక్కు మర్చిపోతాము. దేవుడు అలా మర్చిపోవడాన్ని ప్రత్యేకమైన దృష్టితో దృష్టించుతాడు. ఎందుకంటే ఆయన మన హృదయాన్ని గమనిస్తాడు. ఆయన మన మాటలను గౌరవిస్తాడు. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు. దేవుడు మన మాటలను తేలికగా తీసుకోడు. ఆయన వాక్యం చెప్తుంది, మనం మొక్కిన దానిని ఆలస్యం చేయకుండా నెరవేర్చాలని. దేవుడు తన వాగ్దానములను నెరవేర్చే నమ్మదగిన వాడు. కాబట్టి మనము కూడా ఆయన సన్నిధిలో చేసిన ప్రతి మాట నమ్మకముతో నిలబెట్టుకోవాలి. మొక్కు అంటే కేవలం ఏదో దానం చేయడం, ఇవ్వడం అని మాత్రమే కాదు. అది మన హృదయ సమర్పణకు సూచనగా నిలిచి ఉంది. నీవు ప్రభువా, నీకే నా జీవితం అర్పిస్తున్నాను అని చెప్పినట్లయితే ఆ మాటను నెరవేర్చడం అంటే నీ జీవితాన్ని ఆయన చిత్త ప్రకారం నడిపించబడమే. పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు వారి యొక్క జీవన విధానాల్లో మొక్కుబడి చేసినట్లుగా మనం గమనించగలుగుతాం. యాకోబు, హన్నా వంటి వారు మొక్కినప్పుడు దేవుడు విన్నాడు. హన్నా ఒక కుమారుని కోసం మొక్కింది. సమూయేలు పుట్టిన తర్వాత ఆయనను దేవునికి అర్పించింది. ఆమె తన మాటను నెరవేర్చింది. ప్రతిఫలముగా దేవుడు ఆమె జీవితాన్ని మరింత ఆశీర్వదించాడు. దేవుడు నమ్మకమైన వాడు. ఆయనను అనుసరించే మనము కూడా నమ్మకమైన వారిగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని సన్నిధిలో నీవు ఏదైనా మొక్కినట్లయితే దాన్ని నెరవేర్చేదానికి ఆలస్యం చేయకు. దేవుడు నీ విశ్వాసాన్ని పరీక్షించిన తర్వాతే నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు నీ వాగ్దానములో నిబద్ధత చూపినప్పుడు ఆయన నీ జీవితంలో తన మహిమను ప్రత్యక్షపరుస్తాడు. నీ మాటను దేవుడు విన్నాడు, గుర్తించుకున్నాడు. ఇప్పుడు నీ మాటను నిలబెట్టుకోవాల్సినటువంటి వంతు నీదే. దేవుడు నిన్ను ఆశీర్వదించును, నీ విశ్వాసానికి ప్రతిఫలమిచ్చును, నీ జీవితము ఇతరులకు సాక్షార్థముగా నిలుచునుగాక. ప్రార్థన. వాగ్దానము చేసి దాన్ని నెరవేర్చుటకు సమర్థుడా, శక్తి కలిగిన యేసయ్య, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము.
మీరు ఎలాగైతే నమ్మదగిన వారిగా నిలిచి ఉన్నారో, మేము మీ సన్నిధిలో మొక్కిన మొక్కుబడులన్నింటినీ కూడా నెరవేర్చేదానికి కావాల్సినటువంటి ధైర్యమును, విశ్వాసమును, కృపను అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో, వారు మీతో మాట్లాడిన ప్రమాణపూర్వకమైనటువంటి మాటలు వారు తేలికపాటిగా తీసుకొని నిర్లక్ష్య ధోరణితో నడిపించబడుతూ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇంకనూ నిలిచి ఉన్నారేమో, వారి యొక్క హృదయాన్ని మీరు కట్టండి యేసయ్య. మీ సన్నిధిలో మొక్కుకొనిన మొక్కులన్నీ కూడా నెరవేర్చున్నట్లుగా వారికి సహాయం అనుగ్రహించండి. అలా వారి జీవితాల్లో కలిగి ఉన్నటువంటి మొక్కులన్నీ కూడా ప్రభా తీర్చుకొని మీ ద్వారా సమృద్ధైన ఆశీర్వాదాన్ని పొందునట్లుగా సహాయము దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. నీవు దేవునితో చేసిన మొక్కులు నెరవేర్చే అనుభవాన్ని ప్రభు మీకు దయచేసి సమృద్ధైన ఆశీర్వాదముతో నింపునుగాక. ఈ వాక్యము మీ జీవితాలకు ఆశీర్వాదమైతే దేవునితో చేసిన మొక్కుబడులు నెరవేర్చేలా ఇతరులకు షేర్ చేయండి. వారు తమ మాటలో నిబద్ధత చూపి దేవుని ఆశీర్వాదములో భాగస్వామ్యులగుదురుగాక.